హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? నేను ఇప్పుడు సాంబార్ చేస్తున్నానండి. నేను పప్పు ఉడికించేసి పెట్టేసుకున్నానండి. ఫస్ట్ గ్యాస్ వెలిగించి బాండ్లు పెట్టానండి. ఆయిల్ వేసాను. మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి 2, వెల్లుల్లి అండి, కొంచెం ఇంగువ, నేను కూరగాయలన్నీ కట్ చేసి పెట్టేస్తున్నానండి. ఉల్లిపాయ, టమాటా, బెండకాయ అవన్నీ. కొంచెం ఉప్పు పసుపు కూడా వేసేస్తున్నానండి, ముక్కలు పట్టాలి కాబట్టి. కారం వేస్తున్నానండి. నేను చింతపండు తీసి గుజ్జు తీసి పెట్టేస్తున్నానండి. ఇప్పుడు పప్పు పోసేస్తున్నానండి. కొంచెం చిక్కగా ఉన్నాయి కాబట్టి ఒక గ్లాస్ నీళ్ళు కూడా పోస్తున్నాను. సాంబార్ పొడి కూడా వేసానండి. టేస్ట్ కోసం కాస్త కొత్తిమీర. ఇప్పుడు కొంచెం 2 పొంగులు తెలితే చాలండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కాయిపోయండి సాంబారు. ఇప్పుడు టేస్ట్ కోసం కొంచెం బెల్లం అండి, చాలా బాగుంటుందండి టేస్ట్. ఎక్కువ వేయకూడదు కానీ లైట్గా కొంచెం అండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది.
అద్భుత, చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది సాంబారు. ఎందుకంటే మనం లాస్ట్లో చిటికెడు బెల్లం కూడా వేసాం కదండి. ప్లీజ్ లైక్ అండి. సాంబార్కి అయిపోయి ఇంకా ఆపేసుకోవచ్చండి, చాలు. ఎక్కువ మరిగితే ఇంకా టేస్ట్ బాగుండదు. ఎంతో టేస్టీగా రుచిగా ఉండే సాంబార్ అండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ప్లీజ్ లైక్ అండి.